కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం విజ్ఞాన జ్యోతి కాలేజ్ నందు మానవ హక్కులపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని అలాగే ప్రతి ఒక్కరు వారి హక్కులను కాపాడుకోవాలని ముఖ్య ఉద్దేశంతో మానవ హక్కుల దినోత్సవాన్ని స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులకు హ్యూమన్ రైట్స్ పై అవగాహన మరియు మానవ హక్కుల దినోత్సవ ప్రతిజ్ఞను వంద మంది విద్యార్థులతో నిర్వహించారు అనంతరం ర్యాలీగా సమాజంలో అందరికీ అవగాహన కలిగించేలా మానవ హారం నిర్వహించి అక్కడ ఉన్నవారికి మానవ హక్కుల కోసం వివరించారు ఈ సందర్భంగా షార్క్ ఫౌండేషన్ చైర్మన్ సాయి సందీప్ మాట్లాడుతూ స్పార్క్ ఫౌండేషన్ బృందం రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలో మరియు యూనివర్సిటీలు మానవ హక్కుల పరిరక్షణకు హక్కుల అణుచివేత లేని సమాజ నిర్మాణం కోసం నిరంతరం సాగాల్సిన కృషికి గుర్తుగా ఈ రోజు మానవ హక్కుల దినోత్సవంగా ప్రపంచం వంతు పాటిస్తోందని ఐక్యరాజ్య సంస్థ ఆమోదించిన డిసెంబర్ పదిని ఏటా మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటారని అలాగే ప్రతి వ్యక్తి సమాజంలోనే ప్రతి వ్యవస్థ ఈ ప్రకటనను నిరంతరం గమనంలో ఉంచుకుంటూ విద్యాబోధనతో ఈ హక్కులు స్వాతంత్రాల పట్ల గౌరవాన్ని పెంపొందించడానికి కృషి చేయాలని తెలిపారు ఈ కార్యక్రమంలో స్పార్క్ ఆర్డినేటర్ ఆదిత్య విజ్ఞాన జ్యోతి కాలేజెస్ కరస్పాండెంట్ వెంకటరమణ నాగేశ్వరరావు అధ్యాపకులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు ए डिस्क्रिमिनेशन विदउट एनी डिस्क्रिमिनेशन आय शेल नॉट आयट डायरेक्टली थ्रू मॅक्शन व्हॉट्स आर डी ह्युमन राईट्स द ह्युमन राईट टू अदर्स टू अदर्स फाईट फॉर फाईट फॉर फाईट फॉर एज अ पॉट फाइट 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 माय नेम इज आई एम स्टडीिंग सेकंड ईयर इन स्योति जूनियर कॉलेज ह्यूमें फाउंडेशन स्पार फौंडेस कॉलेज को अवेरने फाउंडेशन जी धन्यवाद अवेयरनेस प्रोग्राम अवेरने शेयर षेस्ट తెలియ అనుకుంటు మా స్టూడెంట్స్ అందరూ నిర్ణయించుకున్న వరకు స్టూడెంట్స్ అందరూ ఈ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తామని తెలియజేస్తాం ఈ అవేర్నెస్ ప్రోగ్రాం రేషన్నెస్ ప్రోగ్రామ్ స్మార్ట్ ఫౌండేషన్ వారు తెలియజేసినందుకు మీ ఒక్కరమే కాకుండా మా కాలేజ్లో ప్రతి క్లాస్కి వెళ్ళి మీ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అందరికీ నమస్కారం నేను సందీప్ స్పాక్ ఫౌండేషన్ చేయమ ఈరోజు ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం కూడా యూఎనైడ్ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ దగ్గర నుండి ఎన్హెచ్ఆర్సీ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళంతా కూడా మనకి ఈరోజు హ్యూమన్ రైట్స్ డే అని జరుపుకోవడం జరుగుతుంది సో ఆల్రెడీ హ్యూమన్ రైట్స్ డే డిసెంబర్ టెన్త్ మొత్తం వరల్డ్ వైడ్ అంతా జరుగు జరుగుతుంది యునెస్కో యూఎన్ఓ అంతా కూడా డిక్లరేషన్తో ఈ యూనివర్సల్ డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ అనేది దీనివల్ల చాలా లాట్ ఆఫ్ అడ్వాంటేజెస్ ఆఫ్ ఎవ్రీ హ్యూమన్ ప్రతి కి కూడా చాలా అడ్వాంటేజెస్ రైట్స్ వల్ల సో చాలా మంది మన రైట్స్ ని మనమే కాపాడుకోలేకపోతున్నాం సో దీని మీద ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి ఎలా అయితే ప్రతి డేకి ఒక ఇంపార్టెంట్ డే ఉంటుందో ఇది హ్యూమన్ రైట్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్ డే సో దీనికోసం మన యలేశ్వరం మన ప్రతిపాడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ ఇక్కడ లోకల్లో మన విజ్ఞానజ్యోతి కాలేజ్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళతో కంబైండ్ అయ్యి ఈ యొక్క స్టూడెంట్స్ కి అలాగే సొసైటీ లో కూడా అందరికి అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఈ రోజు చిన్న అవేర్నెస్ ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది సో మేజర్ గా ప్రతి ఒక్కరు కూడా మన రైట్స్ కోసం మనం ముందు ఫైట్ చేయగలిగితే మన మనం వేరే పర్సన్ రైట్ కోసం కూడా మనం పార్టిసిపేట్ చేసి వాళ్ళకి సపోర్ట్ గా ఉండొచ్చు దేర్ ఇస్ లాట్ ఆఫ్ థింగ్స్ మనం చూస్తున్నాం సొసైటీలో మార్నింగ్ నుండి చాలా ఏ ఏంటే ఏ రోజు ఎలా జరుగుతుంది ఎవరు ఏ రైట్ కో అనే ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి సో అందరూ ఎడ్యుకేటెడ్ అయితే అట్లీస్ట్ వాళ్ళకున్న ఉన్న లో ఉన్న ని ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో ఎవ్రీ పర్సన్ తెలుసుకుంటే ఆ యొక్క ఫండమెంటల్ రైట్స్ వల్ల మనం ఏ హక్కు కోల్పోయామనే దాని మీద ప్రశ్నించడానికి మనకంటూ ఒక హక్కు ఉంది సో ఈ యొక్క హ్యూమన్ రైట్స్ డేని స్కూల్ పిల్లలే కాకుండా ఈ యొక్క మన ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేయడం ఈ ఈ యొక్క వైడ్ స్కేల్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఎస్సే రైటింగ్ అండ్ డ్రాయింగ్ ఇలాంటి కాంపిటీషన్స్ కూడా పెట్టడం జరిగింది ఆల్ ఓవర్ స్టేట్ మొత్తం కూడా ఈ స్పార్క్ టీమ్ అందరూ కూడా అన్ని యూనివర్సిటీస్ కాలేజెస్లో ప్రతి చోట కూడా ఈ యొక్క ఈవెంట్ కండక్ట్ చేసి అక్కడ స్టూడెంట్స్కి స్టాఫ్కి అక్కడ ఉన్న సొసైటీ రిలేటెడ్ ఏరియాస్ కూడా బ్లాక్ చేసి అందరికి అవేర్నెస్ పాంప్లెంట్స్ కూడా పంచి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది సో ఇలా